Mangalagiri AIIMS medical కళాశాలలో మొదటి స్నాతకోత్సవ సభకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు ఎయిమ్స్ డైరెక్టర్ ప్రొఫెసర్ మధుబానందకర్ ఈరోజు సాయంత్రం విలేకరుల సమావేశంలో తెలియజేశారు. గుంటూరు, విజయవాడ నగరాల మధ్య ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ఎయిమ్స్ హాస్పిటల్లో రెండు వేల పద్దెనిమిదిలోనే ఎంబీబీఎస్ కోర్సును ప్రారంభించారు. రేపు మధ్యాహ్నం ఎయిమ్స్ హాస్పిటల్ ప్రాంగణంలో జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు కేంద్ర మంత్రులు పాల్గొంటారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రేపు నలభై తొమ్మిది మంది ఎంబీబీఎస్ కోర్సు పూర్తి చేసినటువంటి విద్యార్థులకు డిగ్రీ ప్రదానం చేయనున్నారు. ఎంతో ఘనంగా నిర్వహించేటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి ఇప్పటికే భారీ ఏర్పాట్లు చేశారు. భద్రతాపరమైనటువంటి చర్యలు కూడా ఇప్పటికే కట్టుదిట్టం చేశారని చెప్పాలి. వైద్య సేవతో పాటు పరిశోధన రంగంలో కూడా మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ దక్షిణ భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉందని ఎయిమ్స్ డైరెక్టర్ ప్రొఫెసర్ మధుబానందకర్ విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
This is the first convocation of this institute. It's a very momentous and historic event for this institute, where Her Excellency the President of India is the chief guest, gracing as the chief guest for this occasion. Honorable Chief Minister, a Governor of the state, Sri S. Abdul Nazir, will be there along with Honorable Chief Minister of State Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu ji, along with our Government of India, Union Minister for Health and Family Welfare, State, Sri Pratap Rao Jadhav ji, joining in the capacity of President of the Institute, representing our Health Minister, Honorable Health Minister, uh, Sri Jagat Prasad Nadda ji. By default, he is the president of our institute at this moment. With them, the H R D Minister, I T Minister,